ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తున్నాను ప్రభువా. మీరు నమ్మదగిన దేవుడు, శక్తివంతుడైన దేవుడు, ప్రభావము కలిగిన దేవుడు. నీ యొక్క గొప్ప ప్రభావమును వివరించుటకు మనుషులమైన మాకు మాటలు చాలవు తండ్రి. ఈ ఉదయకాలమందు వాక్యం వింటున్న బిడ్డలందరి కొరకు మీ పవిత్రమైన పాదాల చెంత మొరపెట్టుకుంటున్నాను. దయచేసి కనికరించండి ప్రభువా. బిడ్డలపైన మీ కృప చూపెట్టుమని ప్రార్థిస్తున్నాను. శ్రేష్టమైన మీ ఆలోచనలు బిడ్డలకు మీరు దయచేయండి తండ్రి, దయచేయండి. మీ కృపలో బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోనండి స్వామి. నాయన, ఈ క్రిస్మస్ దినములలో చాలామంది బిడ్డలు వారి పేదరికం చేత బాధపడుతూ ఉంటారు. దయచేసి ఎవరి మూలానైనా వారి పట్ల కనికరం చూపెట్టండి. నా చేతనైనంత మట్టుకు నేను ప్రతి బిడ్డ ఆ రీతిగా వారి సామర్థ్యత కొద్దీ పేదలకు సహాయం చేయుటకు కృప చూపెట్టండి. సమస్త ఘనతా మహిమలు మీకే. యేసునామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. December మాసం 25వ తారీఖు 2023 సోమవారం. ప్రియులారా, ఈరోజు క్రిస్మస్ చాలా చక్కగా వేడుకలు జరుగుతూ ఉంటాయి. ఎంతోమంది చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఈ క్రిస్మస్ వేడుకలను చాలా ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. అందును బట్టి దేవునికి స్తోత్రాలు. ఎవరు ఏం చేసినా దేవునికి మహిమ ఉండేటట్లుగా చూడాలి. దేవుని సన్నిధానంలో అంటే చాలామంది చర్చెస్లో వారి వేదికల మీద చెప్పులు వేసుకు వెళ్ళటానికి కూడా ఒప్పుకోరు. వాళ్ళ స్టేజీ చాలా భద్రంగా కాపాడుకుంటారు. అటువంటి స్టేజీల మీద డ్యాన్సులు వేయడము, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి చేయడము అంత బాగుండదేమో. దయచేసి మీరే ఆలోచించండి. నేను క్రిస్మస్ గురించి చెప్పాలని నాకు లేదు, కానీ దేవుడు ఎంతగా బాధపడుతున్నాడో అనే విషయాన్ని మీతో మాట్లాడటానికి నేను ఈ ఉదయకాలమందు సిద్ధపడుతూ ఉన్నాను.
ప్రియులారా, గమనించాలి. నా ఆరోగ్యం గురించి దయచేసి ప్రార్థించండి. నాకున్నటువంటి అనేక ఇబ్బందులు దేవుడు తొలగించి ఒక పరిపూర్ణమైన పరిచర్య దేవుని కొరకు చేయటానికి నా గురించి ప్రార్థించాలని మనవి చేసుకుంటూ ఉన్నాను. దేవుని బిడ్డలు మీరు. ప్రియులారా, నేను అహాబు రాజు గురించి, నాబోతు గురించి మాట్లాడుతూ ఉన్నాను. అహాబు రాజు తన నగరును ఆనుకున్న నాబోతు ద్రాక్ష తోట గురించి మాట్లాడుతూ, నేను దానిలో కూర మొక్కలు నాటుకుంటాను అన్నాడు. అంటే దాని అర్థం రాజు వ్యవసాయం మీద ధ్యాస కలిగిన వాడు, ఇజ్రాయేలీయుల రాజు. ప్రస్తుత దినాలలో రాజులు, పరిపాలకులు, అధికారులు ఎలాగున్నారంటే ప్రియులారా, వారు ఏ ప్రజలను పరిపాలిస్తున్నారో ఆ ప్రజలను అస్సలు పట్టించుకోవడం లేదు. ఆ ప్రజల మధ్యన వ్యవసాయాన్ని అభివృద్ధి చేయాలని, వ్యవసాయం చేసే రైతులకు సహకారంగా ఉండాలి అని, వ్యవసాయ భూములను సారవంతం చేసి మంచి పంటలు పండించేలాగా ప్రభుత్వము ఆలోచించడం లేదు. ప్రభుత్వాలు రకరకాల పథకాలని, రకరకాల హామీలు చేసి రాష్ట్రాన్ని ఇంకా పనికిరాని విధంగా తయారు చేస్తూ ఉంటారు. వారిచ్చే పథకము, వారు చేసే హామీలో ఎవరి డబ్బో కాదు, మన డబ్బే. మన మీద రకరకాల పన్నులు వసూలు చేసి వాటిని మనకు తిరిగి ఇస్తూ ఉంటారు. దాంట్లో ఎవరో కొద్ది మంది లబ్ధి పొందేది, చాలామంది ఈ పన్నులు కడుతూ నష్టపోతూ ఉంటారు. దయచేసి ఆలోచించాలి. నాయకులు, పరిపాలకులు, రాజులు వ్యవసాయాన్ని గురించి ఆలోచిస్తే చాలా బాగా ఉంటుంది. రాష్ట్రమే కాదు, గ్రామమే కాదు, దేశమే బాగుపడిపోతుంది. కాబట్టి పూర్వకాలం ఇజ్రాయేలీయుల రాజులు కానీ యూదా రాజులు కానీ వ్యవసాయం మీద మంచి ధ్యాస కలిగి వారు వ్యవసాయం చేసేవారు. యోసేపు కూడా ప్రజల దగ్గరున్న భూములన్నీ కొని ఫరోకి ఇచ్చాడు. ఫరో కోసం కొన్నాడు. ఆ కరువు కాలంలో ఆహారం పండించి ధాన్యాన్ని ప్రజలకు అమ్మి ఆ భూములన్నీ ఫరోకి ఇచ్చాడు.
ఆ రీతిగా రాజులు వ్యవసాయం అనేటటువంటి దాని మీద ధ్యాస పెట్టారు. ప్రియులారా, దేవుని బిడ్డలుగా మీకు చెప్తూ ఉన్నాను. అయితే ఈ రోజున ప్రభు పిల్లలైన మీకు నా మనవి గమనించాలి. ద్రాక్ష తోటను గురించి మాట్లాడుతూ ఉన్నాను. అంటే నాబోతు ద్రాక్ష తోట గురించి, ద్రాక్ష తోట సంఘమని కొన్ని రోజులుగా మీతో మాట్లాడుతూ ఉన్నాను. అయితే శ్రేష్టమైన ద్రాక్షవల్లి పూర్తిగా పనికిరాని కారు ద్రాక్షలు కాసే చెట్టుగా మారిపోయాదని ప్రవక్త యెషయా ద్వారా చెప్తూ ఉన్నాడు. యెషయా గ్రంథము 5వ అధ్యాయములో, నా ప్రియుని గూర్చి పాడెదను వినండి, అతని ద్రాక్ష తోటను బట్టి నాకిష్టుడైన వాని గూర్చి పాడెదను వినండి. సత్తువ భూమి గల కొండ మీద నా ప్రియునికొక ద్రాక్ష తోట ఉండెను. ప్రియుడైన యేసు ప్రభుల వారికి ఉన్న ద్రాక్ష తోట సత్తువ భూమి కలిగింది, అది కొండ మీద ఉంది. ప్రియులారా, అటువంటి ద్రాక్ష తోటలో ఆయన దానిని బాగుగా త్రవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటించాను. ఆ తరువాత దాని మధ్యన బురుజు కూడా ఒకటి వేయించి ద్రాక్ష తొట్టిని కూడా తొలిపించాడు. పంట వచ్చిన తరువాత ఆ ఫలసాయాన్ని ద్రాక్షరసంగా మార్చటానికి, తయారు చేయటానికి ఆయన బురుజు ఒకటి కాపలా కాయటానికి, ద్రాక్షల తొట్టి ఒకటి ద్రాక్షరసం చేయటానికి చక్కటి సిద్ధపాట్లే చేయించాడు. కానీ ద్రాక్ష పండ్లు ఫలింపవలెనని ఎదురు చూస్తున్నాడు. కానీ అది కారు ద్రాక్షలు కాసెను అని వాక్యము సెలవిస్తుంది. ఈ రోజున ద్రాక్ష తోటలో శ్రేష్టమైన ద్రాక్షవల్లిని నాటి ఎరువు పెట్టి బురుజు కట్టి తొట్టిని కట్టి ఆ ద్రాక్ష చెట్లకు మంచిగా పెంచి ఫలముల కొరకు ఎదురు చూస్తే అవి కారు ద్రాక్షలు కాశాది, చేదు ద్రాక్షలు కాశాది. ఈ రోజున సంఘం కూడా ప్రియులారా గమనించాలి. చక్కటి ఎరువు పెట్టి, చక్కటి నీరు పెట్టి ప్రతి వ్యక్తిని ఒక ద్రాక్ష తీగ చెట్టుగా చేసి ప్రతి వారిలో ఫలములు ఎదురు చూస్తూ ఉన్నాడు ప్రభుల వారు. అయితే అవి పనికిరాని ద్రాక్ష తీగలుగా ద్రాక్ష పండ్లు, చేదు ద్రాక్ష పండ్లు కాశాయి. అయ్యో, ఆ ప్రియుడు ఎంత దుఃఖపడతాడు. సంఘమా, ఈ ఉదయకాలమందు ఆలోచించాల్సింది, ఈ పండుగ అనే పేరుతో ఎంత డబ్బు ఖర్చు చేసేస్తూ ఉన్నావు. ఇంటి నిండుకు బట్టలే, అయినా బట్టలు కొంటూ ఉన్నాం. ప్రతిరోజు భోజనాలు మంచిగా తింటున్నాం, అయినా ఈరోజు ఎంత ఖరీదైన భోజనాలు. ప్రియులారా, ఎంత సరదానో, ఎన్ని సంతోష సంబంధమైన కార్యక్రమాలు. మీ ఎదురుగా ఉన్న పేదల్ని మర్చిపోతూ ఉన్నారు. ప్రభుల వారు అంటున్నారు, పేదలు ఎల్లప్పుడూ మీతోనే ఉంటారని. మనతో ఎప్పుడు మన భార్య ఉండొచ్చు, ఉండకపోవచ్చు, మన భర్త ఉండొచ్చు, ఉండకపోవచ్చు, మన పిల్లలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అయితే మనతో ఎప్పుడూ ఉండేది పేదలు, మనతో ఎప్పుడూ ఉండేది ప్రభువు. వీళ్ళిద్దరూ ఉన్నారా లేదా, వాళ్ళిద్దరి విషయంలో న్యాయం చేస్తున్నామా లేదా అని ఆలోచించాలి. ప్రభు అంటున్నాడు, యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీతో కూడా ఉంటానని చెప్పాడు. ప్రతిరోజు నువ్వు ఆలోచించాలి, నాతో కూడా ఉంటానని చెప్పిన ప్రభు నాతో ఉన్నాడా లేడానని. రెండవది, ప్రియ దైవ జనాంగమ, పేదలు ఎల్లప్పుడూ మీతోనే ఉంటారు అన్నాడు. ఒక్కసారి మీ పట్టణం వైపు చూడండి, మీ వీధి వైపు చూడండి. మన ఇంటి ముందు మంచి స్టార్లు, మన ఇంటి దగ్గర మంచి చుక్కలు చుక్కల లైట్లు, మన చర్చి మీద కూడా చాలా చక్కటి అలంకరణ, ఇవన్నీ కూడా. మా చర్చి మీద కూడా చక్కటి అలంకరణ యవనస్తులు చేశారు. ప్రియులారా, గమనించాలి, వారికి సంతోషమని డెకరేషన్ చేశారు, సంతోషమని. అయితే చాలా డబ్బులు ఖర్చు చేశారు. యవన పిల్లలు వారికి చెబితే, అయ్యా ఇది అంత వ్యర్థం కదా, ఇంత డబ్బు ఖర్చు చేయడం మంచిది కాదు కదా అంటే, వారి హృదయంలో ఎక్కడో క్రిస్మస్ పనిచేస్తూ ఉంది, క్రీస్తు పని చేయడం లేదు. ఈ రోజున ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, మనలో క్రిస్మస్ కాదు పని చేయాల్సింది, క్రీస్తు పని చేయాలి. ఆ రీతిగా సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలుగా మనము క్రీస్తును కలిగి పేదలను ప్రేమించేవారుగా ముందుముగాక. ఆమేన్.